మేడం అన్నట్టు ఫోన్ ఉంటే చాలు, నువ్వు అది నేను ఇది, that's it. But దాని కంటెంట్ ఏంటి, దానికి జీవం ఏంటి, దానికి జీవాత్మ ఏంటి, దానికి చరిత్ర ఏంటి? ఇందాక అన్నట్టు చరిత్ర చదివారా? కన్నీళ్ళు తెలుసా? చెమట చుక్కల బాధ తెలుసా? ఆనందం తెలుసా? ఆవేశం తెలుసా? అది తెలవకుండా నువ్వు ఏం చిత్రం తీస్తున్నావు బాబు? సో ఇది రెండోది మనం గమనించాల్సింది. Short films, short, everybody are doing short films, everybody are coming on Instagrams, everybody are killing their time. Don't kill the time. Time itself is the life, time it's is the wealth, time itself is the history అనేది తెలియజేయాల్సిన బాధ్యత ఈ లఘు చిత్రాలకు ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఒకప్పుడు టీవీ కానీ మూవీ చూడాలంటే తల్లిదండ్రులు తీసుకొని పోయేవారు, ఆ టైం ఉండేది దూరదర్శన్లో. కానీ ఇప్పుడు రెండేళ్ల పిల్లోడు, ఒకేళ్ల సంవత్సరం పిల్లోడు ఫోన్స్ పట్టుకొని షార్ట్స్ చూస్తున్నాడు, మూవీస్ చూస్తున్నాడు. That is impacting the health, life and the career of the childrens and the society. So నేను ఈ వేదిక నుంచి మన ఫిలిం ఇండస్ట్రీ ఛాంబర్స్ అన్నగారికి కోరుతున్నానంటే ఖచ్చితంగా దాన్ని కూడా నియంత్రించాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి, మన సమాజానికి, అందరికీ ఉందని నేను తెలియజేస్తున్నాను. మూడో విషయం మూడో విషయం ఏంటంటే ఫిలిం అనగానే నేను ఈరోజు అంటే చరిత్ర చదువుకుంటూ వస్తున్న మా తెలంగాణలో ఫిలిం ఇండస్ట్రీ ఏ విధంగా ఉంది, అట్లాగే ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతమంది నిర్మాతలు ఉన్నారు. నేను రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ కోసం వచ్చినప్పుడు నేను కూడా గద్దర్ అవార్డ్ కమిటీలో మెంబర్ కాబట్టి ఫిలిం ఛాంబర్ పోవడం జరిగింది, తిరగడం జరిగింది. మన పొన్నం రవణ గారిని కోరుతున్న, అట్లాగే పెద్దలందరూ కోరుతున్నాం, మన తెలంగాణ ఫిలిం సొసైటీని బలోపేతం చేయాలని కోరుతున్నాం. మన తెలంగాణ సంస్కృతిని, మన తెలంగాణ ప్రజల బాధలని, కష్టాలని, కన్నీటిని, రక్తం చిందించిన యుద్ధ రూపాన్ని ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేని విధంగా శాంతియుతంగా జరిగిన జరిగిన ఆ చరిత్రని మన ఫిలిమ్స్తోని ప్రజలకు మరొక్కసారి తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది అని నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. బండెన్క బండి గట్టి పదహ అన్న, నాకు రాగం తాళం రాదన్న, గుండెల నుంచి పాడుతున్న పాట, సో కైండ్లీ don't mind. బండెన్క బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండే వస్తావు కొడుకు నైజాము సర్కరోడ్ నా ఊరిలో నుంచి.
ఓ నైజాము సర్కరోడా ఏ పల్లె.
వాయిస్ నా వాయిస్ వస్తుంది, నా వాయిస్ వస్తలేదు, కైండ్లీ don't mind. Music వద్దు, కోరస్ వద్దు. సుట్టు సుట్టు సూర్యపేట అన్న, మ్యూజిక్ వద్దన్నా అన్న. ఇది మనసులకు ఇక్కడ చెవుల నుంచి ఇటుపక్క నుంచి ఇటు ఇటుపక్క నుంచి పోవద్దు. ఇది చెవుల నుంచి ఉండి గుండెలకు కదిలి, గుండెలు కదిలిచ్చి చచ్చే అంత వారికి ఆ గుండె రిధంలో డగ్ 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 అని కొట్టుకుంటేనే సమాజంలో చరిత్ర ఏర్పడుతుందని కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి విచ్చేసిన బాలలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
నమస్తే అక్క, కూర్చోండి.
సుటు సుటు సూర్యపేట నట నల్ల నడుమగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, దాని పక్క గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నైజాము సర్కరోడా, నీ గోరి గడతం కొడుకు నైజాము సర్కరోడా.
బీసీ కమిషన్ సభ్యులు వారు బాలలక్ష్మి గారికి ఆహ్వానం.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, భలే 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 హా. ఇప్పుడు ఇందాక అన్నట్టు మనం దాన్ని పిక్చరైజ్ చేసుకున్నాం, అవునా కదా? ఆ పిక్చరైజేషన్లో మన మనసు, మన ఆత్మ, మన బుర్ర, మన శక్తి ఏమైంది? పోరాటం వైపు తిరిగింది, సాధన వైపు తిరిగింది. సమ సమాజం కోసం మనమంతా ఒకటి, మన కోసం ఒకటి, మనమే రేపు జీవితం అని ఒక ఉత్పత్తిని మనలో కలిపింది. అలాంటి శక్తిని లఘు చిత్రాల్లో తెలియ రావాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మీ బిడ్డగా. చరిత్ర మారుద్దాం, సినిమా చరిత్ర మారుద్దాం. సినిమా కానీ, పాట కానీ, ఆట కానీ, మాట కానీ. నేను చిన్నప్పుడు పదేళ్ళు ఉన్నప్పుడు విన్నా cultural invasion, social invasion, technological invasion అంటే దాడి మన సమాజం మీద, సోషల్ దాడి, ఎకనామికల్ దాడి, కల్చరల్ దాడి, టెక్నాకల్ టెక్నాలజికల్ దాడిని తిరిగి కొట్టాలని, తిరిగి తిప్పి కొట్టాలని ఈ వేదిక మీద నుంచి సహృదయంతో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you. చాలా చక్కని మాటలు చెప్పినారు, ఒక మూడు అంశాలు కూడా సూచించారు. అట్లాంటి.